మేదరమెట్ల సిద్ధం సభ జగన్ స్పీచ్ తో దద్దరిల్లిపోతోంది. chandrababu పవన్ పై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ పేరు చెబితే chandrababu గుండెల్లో రైళ్లు పరిగెడతాయన్నారు. అందుకే పొత్తులు పెట్టుకున్నారంటూ విమర్శించారు. రాష్ట్ర ద్రోహుల పార్టీలు, ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిన పార్టీలు ఒక్కటయ్యాయని ఫైర్ అయ్యారు. అరడజను పార్టీలతో పొత్తులు, ఎత్తులు, జిత్తులతో రాజకీయం చేస్తున్నారన్నారు జగన్. chandrababu సైకిల్ కు ట్యూబులు, టైర్లు, చక్రాలే లేవని, ఏపీలో సైకిల్ చక్రం తిరగడం లేదని, అందుకే దత్తపుత్రుడితో కలిసి ఢిల్లీలో మోకరిల్లుతున్నారని చెప్పుకొచ్చారు. తన వాళ్లకు సీట్ ఇవ్వకపోయినా దత్తపుత్రుడు అడగరు అంటూ పవన్ కళ్యాణ్ ని ఎద్దేవా చేశారు. బాబు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, పొత్తుల్లో ఉండమంటే ఉంటాడు, విడిపోమంటే డ్రామాలు ఆడుతారని పవన్ పై ఓ రేంజ్ లో మండిపడ్డారు జగన్. 2014లో ఇలాగే 3 పార్టీలు పొత్తులతో ముందుకొచ్చారని, ఏ ఒక్కరికైనా మంచి జరిగిందా అని ప్రశ్నించారు జగన్. జగన్ ను టార్గెట్ చేయటం ఏకైక అజెండాగా వ్యవహరిస్తున్నారని వివరించారు. జగన్ ను ఓడించాలని వారు, పేదలను గెలిపించాలని మనం ఈ ఎన్నికల్లో పోరాటం చేస్తున్నామన్నారు. విశ్వసనీయత, వంచనకు మధ్య జరిగే యుద్ధానికి అంతా సిద్ధంగా ఉండాలని సూచించారు. జమ్మి చెట్టు మీద ఇప్పటి వరకు దాచిన ఓటు అనే అస్త్రాన్ని తీసి పేదలకు మంచి చేస్తుంటే అడ్డుపడుతున్న పార్టీల మీద ప్రయోగించాల్సిన సమయం వచ్చిందన్నారు. మరో 4 రోజుల్లోనే ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తుందని, అందరూ సిద్ధంగా ఉండాలని జగన్ పిలుపునిచ్చారు. త్వరలోనే మేనిఫెస్టో విడుదల చేస్తామని, చేసేది మాత్రమే చెప్తామన్నారు జగన్. తాను పొత్తులు, ఎత్తులు, మోసాలు, అబద్దాలను నమ్ముకోలేదని వివరించారు. సీఎంగా జగన్ వస్తేనే అన్ని సంక్షేమ పథకాలు కొనసాగుతాయని చెప్పారు. తాను అమలు చేసిన 8 పథకాలను ఎవరూ టచ్ చేయలేరన్నారు. chandrababu ప్రకటించిన సూపర్ 6 కి ఏటా 73,000 కోట్లు కావాలని వివరించారు. నవరత్నాల్లో అన్ని పథకాలు కొనసాగుతాయని హామీ ఇచ్చారు. chandrababuకు ఓటు వేయడం అంటే పథకాలు రద్దవుతాయని, మళ్లీ జన్మభూమి కమిటీలు వస్తాయని, లంచాలు, వివక్షల రాజ్యం వస్తుందని జాగ్రత్తగా ఉండాలని కార్యకర్తలు ప్రజలకు సూచించారు. రాష్ట్రం శ్రీలంక అవుతుందని గతంలో చంద్రబాబే అన్నారని గుర్తు చేశారు జగన్. లంచాలు లేని రాష్ట్రంగా చేయాలన్నదే నా కల, ఇదే నా లక్ష్యం అన్నారు. కందుకూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి మాత్రం జగన్ సభకు దూరంగా ఉన్నారు. ఆయన అనుచరులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల స్థాయి నేతలు సిద్ధం సభకు హాజరు కాలేదు. కందుకూరు అసెంబ్లీ టికెట్ను మధుసూదన్ యాదవ్ కు ఇవ్వడంతో మానుగుంట మహీధర్ రెడ్డి అసంతృప్తిగా ఉన్న విషయం తెలిసిందే. మరో వారం రోజుల పాటు వేచి చూసిన తర్వాత మానుగుంట మహీధర్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా అడుగులు వేయాలని నేతలు భావిస్తున్నారు. రంగురంగుల మేనిఫెస్టో తెచ్చి తర్వాత చెత్తబుట్టలో పడేసే chandrababu లాంటి నాయకుడు కావాలా? మాట ఇస్తే తగ్గేదే లే అన్నట్లు ఉండే మీ జగన్ లాంటి నాయకుడు కావాలా అని ప్రజల్ని ప్రశ్నించారు. జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైన్యంలా పనిచేయటానికి ఎల్లో మీడియా తప్పుడు కథనాలు, రోతరాతలపై వీటన్నింటి నుంచి పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు సిద్ధమేనా అని అడిగారు. సిద్ధమే అయితే మీరంతా సెల్ ఫోన్ తీసి లైట్ బటన్ ఆన్ చేసి ఆ వెలుగుతో మేమంతా సిద్ధమని చెప్పండి. అలా అందరం వెలుగుల ప్రయాణం చేద్దామన్నారు జగన్.